Welcome to Sridevi Star Kitchen. నేను ఈరోజు మీకు మంచి ఇన్స్టెంట్ టమాటా పికిల్ చూపిస్తాను. అది మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది అసలు. అసలు ఎంత బాగుంటుందంటే అసలు పచ్చడి మా ఇంట్లో వాళ్ళందరూ కేజీ పెట్టిన 2 days 3 డేస్లో తినేసేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది అసలు. ఆ టేస్ట్ మీకు పరిచయం చేద్దామని చూపిస్తున్నాను నేను ఈరోజు. చూడండి, మంచి రెడ్గా ఉన్న టమాటో, గట్టిగా ఉండాలి, రెడ్గా ఉండాలి టమాటో. కేజీ తీసుకున్నాను. ఇడ్లీలోకి, దోశల్లోకి, పెసరట్లోకి, దేంట్లోకైనా బాగుంటుందండి అసలు. అసలు మనం చట్నీ కూడా చేసుకోక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం ఎర్రగా వేపుకుందాము. మెంతులు పోపు వేసుకుందాము. పోపు అంతా చల్లారుతుంది. ఫస్ట్ మనం పోపు వేసేసుకుందాము, తర్వాత వెల్లుల్లి వేసుకుందాము. వేసేస్తున్నాను. మినప్పప్పు, ఆవాలు, కొంచెం ఇంగు వేసుకుందాం. గిన్నె తడి లేకుండా వేసుకోవాలి టమాటాలు. ఏమాత్రం తడి ఉన్నా పచ్చడి పాడైపోద్ది. మెయిన్ ఒకటండి పచ్చడి, సాల్ట్ ఫుల్గా సరిపోవాలి, ఆయిల్ ఫుల్గా ఉండాలి, తడి తగలకూడదు. అప్పుడు మీకు ఇది 6 నెలలైనా నిలవ ఉంటుంది. 6 నెలల వరకు కూడా పాడైపోదు అసలు పచ్చడి. మీకు అసలు పచ్చడి పెడుతున్నామని బయట అంతా తెలిసిపోద్ది నా స్మెల్, అంత స్మెల్ వస్తుంది పచ్చడి అసలు. టైంలో మూత పెట్టకూడదు, ఆవి నీళ్ళు పడతాయండి. ఆవి నీళ్ళు పడితే పాడైపోద్ది పచ్చడి. సాల్ట్ కొంచెం ఉంచుతున్నాను, లాస్ట్ చూసుకొని వేసుకుందాం. కారం 100 గ్రాముల కారం, కేజీకి 100 గ్రాములు కంపల్సరీగా పడుతుంది. మనము ఇదేనండి అసలు మ్యాజిక్ ఇదే పచ్చట్లో. మెంతులు పౌడర్ చేసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేసి తిప్పేయాలి. మీరు ఏ ఆవు పిండి ఏమి వేయద్దు, ఇంకా ఇది వేస్తే చాలు అసలు. మిక్సీ వేసేసాను మొత్తం దీంట్లో తీసేసుకుందాం. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి అసలు. అబ్బా, అసలు అంతా ఆ మెంతు పిండి వెల్లుల్లిపాయలోనే ఉంటుందండి స్మెల్ అంతా, బయటికి కూడా వచ్చేస్తుంది స్మెల్ ఇది పూర్తిగా. అసలు వాసనకే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి నాకు.
టమాటా పచ్చడి కలిపాను. ముద్దలు ఎవరెవరికి కావాలి రండి. ఓ సూపర్గా ఉంటాయి.